బీసీ- డీ నుంచి బీసీ -ఏ కు మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ సామాజిక వర్గం నేతలు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఇప్పటి వరకు నెరవేర్చలేదని హైదరాబాద్లో చేపట్టిన ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్ర మహబూబ్ నగర్ జిల్లాకు చేరుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ చైతన్య యాత్ర చేసిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం మేల్కోకపోతే కొడంగల్ నుంచి పదివేల మందితో హైదరాబాద్కు పాదయాత్ర చేపడతామని తెలిపారు.
అయినా మన శివముదిరాజు కానీ వాళ్ళ టీం కానీ తెలంగాణ మొత్తం కూడా బస్సు యాత్ర చేస్తూ మన ముదిరాజుల సమస్యలపైన, మరి అలాగే ముదిరాజులకు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చిందో బీసీడీ నుండి ఏ చేస్తామని చెప్పేసి దాని కొరకు పోరాటం చేస్తున్నారు. మొత్తం జిల్లాలు మొత్తం తిరుగుతున్నారు. మేము కూడా పాలమూరులో వాళ్ళ పెద్ద ఎత్తున మేము వాళ్ళకు ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే ఇలా ఈ బస్సు యాత్ర కూడా ఎంతో చారిత్రకంగా నిలవాలని, మన బీసీడీఏ కొరకు కూడా ఇది ఒక నాంది పలకాలని, అలాగే ముదిరాజులు సమ జనాభాలో మేము ఎంతైతే ఉన్నామో మేమెంతో మాకంత అనే వాటా, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రేపు మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ మా ముదిరాజులు ఎక్కువ మొత్తంలో ఉన్నాం కాబట్టి మా జనాభా ప్రాతిపదికన దామాజ పద్ధతిలో మాకు ఎక్కువ మొత్తం సీట్లు అన్ని పార్టీలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మా ఒక్క ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి తొందరలో ఇవ్వాలని, అలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పిండో నారాయణపేట సభలో ఆ మాట నిలబెట్టుకోవాలి. అది ఆగస్టు అని చెప్పారు, ఇప్పటికీ మనకు జనవరి వచ్చింది కాబట్టి తొందరలోనే వాకిటి శ్రీహరికి మంత్రి ఇస్తారని మేము ఆశిస్తున్నాము. మన బీసీలందరూ ఐకమత్యంగా ఉండి మనం పోరాడాలి. మనం బీసీలలో కూడా ముదిరాలు ఎక్కువ ఉన్నాం కాబట్టి మన జనాభా ఎంత ఉందో అంతమంది గెలిపించుకోవాలి. దీన్ని కలిసికట్టుగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణలో అత్యధిక సామాజిక వర్గంగా అత్యధిక జనాభా కలిగిన కులం ముదిరాజ్ కులం. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో దాదాపు నలభై వేల నుంచి డెబ్బై వేల జనాభా కలిగిన కులం ముదిరాజ్ కులం. ఇంత జనాభా కలిగిన ముదిరాజులకి ఈరోజు విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని కోణాల్లో కూడా అన్యాయం జరుగుతుంది. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాజులను పట్టించుకోక వాళ్ళ ఆగ్రహానికి గురై ప్రభుత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముదిరాజులకు మేము పెద్దపీట వేస్తాం, బీఆర్ఎస్ చేసిన తప్పులను మేము చేయము, బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ చేసినట్టుగా ముదిరాజులను మేము విస్మరించకుండా బీఆర్ఎస్లకి ముదిరాజులని గౌరవిస్తామనేసి ఆ రోజు ఎన్నికల్లో ముదిరాజులందరి ఓట్లు వేసుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ దాదాపు ఒక సంవత్సర కాలమైనా ఈ రోజు కూడా ఆ రోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ఏదైతే ముదిరా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకి మారుస్తామని చెప్పారో దాని మీద ఇప్పటి వరకు ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోలేదు. సుప్రీంకోర్టులో నుంచి ఈరోజు ముదిరాజుల బీసీడీ నుంచి బీసీ సమస్య ఏదైతుందో ఇది రాష్ట్ర ప్రభుత్వం అండర్లో బీసీ కమిషన్ లో ఉంది. ఇది బీసీ కమిషన్ డెసిషన్ తీసుకుంటే అయిపోయే చిన్న ఇష్యూని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా చేసే దౌర్భాగ్య స్థితికి ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తుంది.
ముదిరాజు ముద్దు బిడ్డలైనా మన శివ ముదిరాజు కానీ వాళ్ళ టీం కానీ తెలంగాణ మొత్తం కూడా బస్సు యాత్ర చేస్తూ.